అందుబాబులకి నిలయంగా మారిన పిఠాపురం రైతు బజార్ కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలోని స్థానిక రాజావారి కోటలో గల తెలుగుదేశం పార్టీ హయాంలో అప్పటి ఎమ్మెల్యే ఎస్విఎస్ఎన్ వర్మ రాష్ట్ర గవర్నమెంట్ నిధులతోటి ముప్పై ఆరు లక్షల రూపాయలు ఖర్చు చేసి రైతు బజార్ వ్యాపారం చేసుకున్నట్టు షెడ్లు సరుకులు నిల్వ చేసుకోవడానికి గోడౌన్లు ఏర్పాటు చేయడం జరిగింది నిర్మాణం చేపట్టిన రెండు నెలల పాటు తూతూ మంత్రంగా సాగిన రైతు బజారు తర్వాత కాలంలో నిరుపయోగంగా వదిలేశారని ఆ తర్వాత అధికారం చేపట్టిన వైసీపీ పార్టీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు అటువైపు కన్నెత్తి కూడా చూడలేదని ఈ రైతు బజార్ కుంటుబడటంతో మార్కెట్లో నిత్యావసర ధరలు సామాన్యుడు కొనుక్కుని తినలేనంతగా పెరిగిపోయాయని శనివారం సిపిఐ పిఠాపురం కార్యదర్శి శాఖ రామకృష్ణ రైతు బజార్ ప్రాంతాన్ని పరిశీలించి మీడియాతో మాట్లాడారు ఒక పక్క ఎండలు వేడి మరో పక్క నిత్యావసర ధరలు వేడి తట్టుకోలేక సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారని కూరగాయల కి వెళ్లి సరుకులు కొనడానికి భర్త కొనడానికి కన్నీళ్లు పెడుతుంటే భార్య కోయడానికి కన్నీళ్లు పెడుతుందన్నంతగా రేట్లు పెరిగిపోయాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు ఇలాంటి పరిస్థితుల్లో రైతు బజారు ఏర్పాటు చేసి ఉంటే సామాన్య ప్రజలు ఉపశమనం కలిగేదని అవకాశం ఉన్నటువంటి రైతు బజార్లు ఏర్పాటు చేయకపోవటం దారుణమని అన్నారు పిఠాపురం పరిధిలో ఉన్నటువంటి రైతులు ఈ రైతు బజార్లో డైరెక్ట్ గా తక్కువ రేటుకే సరుకులు అమ్ముకునే పరిస్థితి వచ్చేదని దాని ద్వారా సామాన్య ప్రజలకు కాస్త ఉపశమనం పొందుతారని నూతనంగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే కొడదెల పవన్ కళ్యాణ్ ఈ రైతు బజార్ మీద దృష్టి పెట్టి రైతు బజార్ అభివృద్ధికి కృషి చేయాలని సిపిఎం పార్టీ తరఫున కోరారు ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గం పారెడ్డి మాలమహనాడు జిల్లా నాయకులు కండవల్లి సుబ్బారావు సోషల్ హెల్పర్ పి ప్రసాద్ మల్లికార్జునరావు పాల్గొన్నారు తదితరులు పాల్గొన్నారు రైతు జరిగింది దీని నిర్మాణం కాబట్టి రెండు నెలల పాటు ఏదో తూతూ మంత్రంగా జరిపించి ఇప్పటి వరకు కూడా ఈ పది సంవత్సరాలు ఇలా నిరుపాయంగానే ఉండిపోయింది ఇవాళ మార్కెట్లో కూరగాయల ధరలు చూస్తే సామాన్యుడు తినలేని పరిస్థితి ఏర్పడింది ఇవాళ టమాటా రేటు చూసుకుంటే వంద రూపాయలు చేరుకుంది ఉల్లిపాయ రేటు చూసుకుంటే వంద రూపాయలు చేరుకుంది ఇవాళ మొగడము కొనడానికి ఇబ్బంది పడుతున్నాడు భార్యము అవి కూరగాయలు కోయడానికి కన్నీళ్ళు పెట్టుకుంటా ఉంది ఇలాంటి పరిస్థితులు ఈ రైతు బజార్ని ఏర్పాటు చేసి చుట్టుపక్కల ఉన్న రైతులు ఇక్కడ అమ్ముకోవడానికి తక్కువ రేటుకి సామాన్యుడికి అనుకూలమైన రేటుకి అమ్మడానికి ఉపయోగపడుతుంది కనుక ఈ రైతు బజార్ని ఓపెన్ చేయాలని మేము పాడుతూ ఉన్నాం ఐదు సంవత్సరాలు వైసీపీ పాలనలో పెండు గారు ఈ యొక్క రైతు బజార్ వైపు కన్నెత్తి కూడా చూడలేదు అందుకని ఇప్పుడు ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారు పితాపురం ప్రజలు ఎంతో ఉత్సాహంగా అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నారు కాబట్టి ఈ రైతు బజార్ మీద దృష్టి పెట్టి ఈ రైతు బజార్ని తక్షణమే ప్రారంభించి సామాన్య మానవుడికి ఈ ధరల నియంత్రణలో సహాయపడతారని మేము కోరుతూ ఉన్నాం అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరు ఎలక్షన్ ప్రచారంలో ఒకే మాట్లాడినారు మా పిఠాపురం ప్రజలు అంత ఆనంద ఆనందపడ్డ పరిస్థితి ఏర్పడింది ఐదు వందల కోట్లు తెచ్చి ఇవాళ పిఠాపురాన్ని బాగు చేస్తానని చెప్పడం జరిగింది దాంతోనే ఆ ఉత్సాహంతోనే మిమ్మల్ని ఎమ్మెల్యేగా ఏర్పాటు చేసుకున్నాం మీరు ఇచ్చిన ఆమె మా పిఠాపురాన్ని డెవలప్ చేయాలి రోడ్లు బాగలేదు డ్రైనేజీ వ్యవస్థ బాలేదు ఊరు బయట డ్రైనేజీ అంతా ఆకుపేకి గురైంది అత్తమ్మకారులు దృష్టి నుంచి మా అక్రమ కట్టడాలని తొలగించి బయటికి పోయే మార్గాన్ని ఏర్పాటు చేయాలి దీని గురించి చాలా ఖర్చుతో కూడుకున్న పని ఈ విషయంలో ఈ రైతు బజారి పిఠాపురం డెవలప్డ్ విషయంలో తమరు దృష్టి పెట్టి మా పిఠాపురాన్ని డెవలప్ చేస్తారని మేము సిపిఐ తరఫున ప్రజా సంఘాల తరఫున కోరుతూ ఉన్నాం